సుమతి మహాలక్ష్మిని తీసుకొని వచ్చి జనార్దన్కు పరిచయం చేస్తుంది. ఈ రోజు నుంచి ఇది నీ సొంత ఇల్లు అనుకో, నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రీతి ఏడుస్తూ ఉంటే రామ్ ప్రీతిని తీసుకొని అమ్మ చెల్లి ఏడుస్తుంది చూడు అని చెప్పేసి తీసుకొని వస్తాడు. అది చూసిన సుమతి, అయ్యో ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నేను బయటకు వెళ్ళానని చెప్పా అని చెప్పేసి ప్రీతిని అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పేసి ప్రీతి చెప్పగానే నేను బయటకు వెళ్ళి మీకోసం కొత్త ఆంటీని తీసుకొచ్చాను అని చెప్పేసి సుమతి చెప్తుంది. ఇక మహాలక్ష్మి ప్రీతి ఉషలను దగ్గరకు తీసుకుంటుంది. మహాలక్ష్మి, వీళ్ళిద్దరూ నా పిల్లలు, ప్రీతి ఉష వీళ్ళిద్దరే నా ప్రపంచం అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకొని ముద్దు చేస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు నుంచి ఇది నా ఇల్లు, నా ప్రపంచం అయిపోయింది అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి ఆ ఇంట్లోనే ఉంటూ పిల్లల్ని ఆడించుకుంటూ స్కూల్కి రెడీ చేస్తూ ఇంకా స్కూల్కి పంపిస్తూ అంతా కూడా అక్కడే ఉంటూ చూసుకుంటూ ఉంటుంది. ఒకరోజు జనార్దన్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. జనార్దన్ పక్కనే మహాలక్ష్మి వెళ్ళి కూర్చొని జనార్దన్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటే జనార్దన్ చేతిపైన చేయి పెట్టి ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుమతి వచ్చి మహాలక్ష్మిని జనార్దన్ని అలా చూసి సంతోషపడుతుంది. ఇంకా సుమతి వంట చేస్తూ ఉంటే మహాలక్ష్మి అన్ని కూరగాయలు కట్ చేయడం, మహాలక్ష్మి వంట చేస్తూ ఉండటం అంతా కూడా సుమతికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇక ఒకరోజు మహాలక్ష్మి ఫ్రెష్ అవ్వడం కోసమని నగలు చీర తీసి పక్కకు పెట్టి బాత్రూంలోకి వెళ్తుంది. అప్పుడు మహాలక్ష్మి వస్తుంది. వచ్చి సుమతి చీరలను నగలను వేసుకొని చూస్తుంది. ఇలాంటి కాస్ట్లీ చీరలు నేనెప్పుడు కట్టుకుంటానో, ఇలాంటి కాస్ట్లీ నగలు నేనెప్పుడు పెట్టుకుంటానో, ఈ ఆస్తి ఐశ్వర్యం ఎప్పుడు నా సొంతమవుతుందో అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒకరోజు సడన్గా సుమతి ఒంటరిగా కూర్చొని డైరీ రాసుకుంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి సుమతి రూమ్లోకి వెళ్తుంది. మహాలక్ష్మిని చూసిన సుమతి డైరీని దాచేస్తుంది. ఏంటి, నేను స్నేహితురాల్ని, నాకు తెలియని విషయాలు కూడా నీ దగ్గర ఉన్నాయా, ఎందుకు నన్ను చూచి దాచిపెడుతున్నావు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, నువ్వు అసలే కష్టాల్లో ఉన్నావు, నా కష్టాలు నీకు చెప్పడం ఎందుకు అని చెప్పేసి సుమతి అంటుంది. పర్వాలేదు, నీ సమస్య ఏంటో చెప్పు అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే, నా పుట్టింటి వాళ్ళు నాకు బాగా గుర్తొస్తున్నారు, అందుకే వాళ్ళ జ్ఞాపకాలను గుర్తుగా డైరీలో రాసుకుంటున్నాను అని చెప్పేసి సుమతి చెప్తుంది. అవునా, అదేంటి నీ పుట్టింటి వాళ్ళ దగ్గరకు నువ్వు వెళ్ళట్లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి మా అన్నయ్య నన్ను దూరం పెట్టాడు, అందుకే అప్పటి నుంచి నాకు మా అన్నయ్యకు మధ్య సంబంధం తెగిపోయింది అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. మరోవైపు మహాలక్ష్మి పిల్లల్ని కూర్చోబెట్టి ఆటలాడిస్తూ ఉంటుంది. అది చూసి జనార్దన్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో సుమతి సడన్గా వచ్చి, ఏమండి మా అన్నయ్యకు ఒంట్లో బాలేదంట, ఒక్కసారి వెళ్ళి చూసొద్దామండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నాకు రేపు అర్జెంటుగా ఆఫీస్లో మీటింగ్ ఉంది, నేను రావటం కుదరదు, నువ్వు కూడా వెళ్ళటం నాకు ఇష్టం లేదు, మన పెళ్ళై ఇన్ని రోజులవుతుంది, మనల్ని చూడటానికి మనం బ్రతికున్నామా లేదా అని తెలుసుకోవడానికి కనీసం మీ అన్నయ్య ఒక్కసారైనా రాలేదు, అలాంటి వాడి దగ్గరకు నువ్వెలా వెళ్తావు అని చెప్పేసి జనార్దన్ అడుగుతాడు. అదేంటండి అలా అంటున్నారు, అన్నా చెల్లెళ్ళు కలుసుకుంటా అంటే విడదీయటం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది.
అలా కాదండి, పిల్లల సంగతి వదిలేయండి, నేను ఎలా ఉంటాను ఏంటి అన్నది కనీసం ఆయనకు తెలియని కూడా తెలియదు, ఒక్కసారైనా మమ్మల్ని పలకరించడానికైనా రావచ్చు కదా అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. అలా కాదండి, పుట్టింటి బంధాన్ని అంత తొందరగా పోగొట్టుకోకూడదు, అందుకే ఒక్కసారి వెళ్ళి రానివ్వండి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్పగానే సరే నీ ఇష్టం, నువ్వు వెళ్తే వెళ్ళు, నాకైతే రావటం కుదరదు అని చెప్పేసి జనార్దన్ చెప్తాడు. సరే అండి నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి సుమతి చెప్తుంది. పిల్లలు నేను ఊరెళ్ళి ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను అని చెప్పేసి సుమతి రామ్ ప్రీతిలకు చెప్తూ ఉంటుంది. అమ్మ మేము వస్తాము అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. నేను ఈవినింగ్ కల్లా వచ్చేస్తానమ్మా, అప్పటి వరకు మీకు తోడుగా ఈ ఆంటీ ఉంటుంది అని చెప్పేసి మహాలక్ష్మిని చూపిస్తుంది. అవును పిల్లలు, ఈ ఇంటిని మిమ్మల్ని మీ మమ్మీ వచ్చే వరకు నేను చూసుకుంటాను అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. ఇంకా సుమతి టెన్షన్ పడుతూ కంగారు పడుతూ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ శివకృష్ణను చూడటానికని బయలుదేరుతుంది. అదే టైంలో మహాలక్ష్మి రౌడీలకు ఫోన్ చేసి కార్ నెంబర్ చెప్పి ఆ కారులో ఉన్న మనిషి చనిపోవాలి, డెడ్ బాడీయే తిరిగి రావాలి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక సరే మేడం అని చెప్పేసి రౌడీ చెప్తూ ఉంటాడు. ఆ రౌడీ ఇంకొక రౌడీకి ఫోన్ చేసి టిప్పర్ రెడీ చేయి అని చెప్తాడు. ఇక సుమతి టెన్షన్గా కార్ డ్రైవింగ్ చేస్తూ ఉండటం వల్ల టిప్పర్ కూడా చాలా స్పీడ్గా వచ్చి సుమతిని గుద్దేస్తుంది. ఇక దాంతో జనార్దన్ ప్రీతి ఉషాలను దగ్గర పెట్టుకొని సుమతి ఫోటో ముందు కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి వస్తుంది. సుమతి చూసారా, మమ్మల్ని అన్యాయం చేసి దేవుడి దగ్గరకు వెళ్ళిపోయింది, ఇప్పుడు మాకు దిక్కెవరు, మమ్మల్ని పిల్లల్ని ఈ ఇంటిని ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి జనార్దన్ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా దాంతో మహాలక్ష్మి ప్రీతి రామ్ని దగ్గరకు తీసుకుంటుంది. ఆంటీ అని చెప్పేసి ప్రీతి రామ్ ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటే ఆంటీ కాదు పిన్ని అని పిలవండి అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. ఇక దాంతో జనార్దన్ షాక్ అవుతాడు. సుమతి వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని పిల్లల్ని ఈ ఇంటిని నాకు అప్పజెప్పి వెళ్ళింది, మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే సుమతి స్థానంలోకి నేను వస్తాను, ఈ పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటాను అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక జనార్దన్ కూడా ఏమీ మాట్లాడకపోవడంతో ఇక అంతా కూడా కామైపోతుంది. ఇక తరువాత మహాలక్ష్మి ఇలా సుమతిని చంపేసి నేను ఇంత పెద్ద కోటకి యజమానురాలయ్యాను, ఈ ఇంటికి నేను శాసించిందే మాట, ఆదేశించిందే అందరికీ ఒక మార్గదర్శకమైంది. అలాంటిది ఇప్పుడు ఒక అనామకురాలైన సీత, ఎటు గతిలేని సీత ఈ ఇంటికి వచ్చి నన్నే ఓడించాలని చూస్తుందా? ఆ సీతను మామూలుగా ఎలా వదిలేస్తాను, దాని అంతు చూస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఓసే సీత, నువ్వు సుమతికి మేనకోడలు అవటం నీ దురదృష్టమో లేకపోతే నీకు మేనత్త అవ్వటం సుమతి దురదృష్టమో నాకు తెలియదు, కానీ సుమతికి పట్టించిన గతే నీకు పట్టిస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఇంకా సుమతి ఆశ్రమంలో ఒంటరిగా కూర్చొని ప్రీతి ఉషలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోయాను, అప్పటి నుంచి నా పిల్లలు ఎలా పెరిగారో ఏంటో, పాపం ప్రీతికైతే ఊహ కూడా తెలీదు, రామ్కి కొంచెం ఊహ వచ్చింది. ఇప్పుడు ప్రీతి రామ్ ఎలా ఉన్నారో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అదే టైంలో సీత రామ్ ఇద్దరు కూడా అదే ఆశ్రమంకి వస్తారు. ఇదేంటి సీత ఇక్కడికి తీసుకొచ్చావు, ఇక్కడ ఎవరున్నారు అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు.
మీ అమ్మ ఉంది మామ అని చెప్పేసి సీత చెప్తుంది. మా అమ్మ ఇక్కడ ఉందా సీత అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ లాంటి వాళ్ళు చాలామంది ఈ ఆశ్రమంలో ఉన్నారు మామ అని చెప్పేసి సీత చెప్తుంది. మా అక్క ప్రాణాలతో బయటపడితే గనక గుడిలో పూజలు, ఆశ్రమంలో పండ్లు ఇస్తానని చెప్పేసి మొక్కుకున్నాను, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను మామ అని చెప్పేసి సీత చెప్తుంది. చాలా మంచి పని చేశావు సీత, ఒకప్పుడు మా అమ్మ పుట్టినరోజుకు కూడా ఇలానే ఆశ్రమంలో అన్నదానం చేపించావు అని చెప్పేసి రామ్ అంటాడు. అవును మామ, అలా చేస్తే చాలా మంచిది అని చెప్పేసి సీత చెప్తుంది. అదే టైంలో సుమతికి ఏదో ఫీలింగ్ తెలుస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ ఫీలింగ్ ఏంటి ఇలా వస్తుంది? నిజంగానే నేను నా పిల్లల్ని తలుచుకోవడం వల్ల నా కడుపులో ఈ ఫీలింగ్ వచ్చిందా, లేకపోతే నా ఆత్మ బంధువులు ఎవరైనా ఈ ఆశ్రమానికి నా కోసం వచ్చారా అని చెప్పేసి సుమతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రామ్ సీత ఇద్దరు కూడా ఫ్రూట్స్ తీసుకొని ఆశ్రమంలో ఉన్న అందరికీ కూడా ఫ్రూట్స్ పంచుతూ ఉంటారు. ఇక అదే టైంలో కరెక్ట్గా సుమతి తన కడుపులో ఏదో బాధగా అనిపించి లోపలికి వెళ్తుంది. అప్పుడే స్వామీజీ ఎదురవుతారు. ఏంటి సుమతి, ఇప్పుడు నీ ఆరోగ్యం కుదుట పడిందా, నీకేమైనా గుర్తుకు వస్తున్నాయా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నాకు నా వాళ్ళను కలుసుకోవాలని, నా వాళ్ళతో కలిసి ఉండాలనిపిస్తుంది స్వామీజీ, కానీ వాళ్ళు ఎక్కడుంటారో నాకు తెలియదు అని చెప్పేసి సుమతి చెప్తుంది. కానీ ఇప్పుడు ఏదో ఒక ఫీలింగ్ నాకు చాలా దగ్గరగా అనిపిస్తుంది అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే టైంలో సీత రామ్ ఇద్దరు కూడా ఫ్రూట్స్ తీసుకొని సుమతి బెడ్ దగ్గరకు వెళ్తారు. ఇక ఇంతలో సుమతి బెడ్ దగ్గరకు ఒక ఆవిడ వచ్చి ఆవిడ పక్కకు వెళ్ళినట్టుంది, ఆ ఫ్రూట్స్ అక్కడ పెట్టి వెళ్ళండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సరే అండి అని చెప్పేసి సీత రామ్ ఇద్దరు కూడా ఫ్రూట్స్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. తరువాత సుమతి వస్తుంది. అదిగో సుమతక్క, ఇప్పుడే ఒక అబ్బాయి అమ్మాయి వచ్చి ఫ్రూట్స్ అక్కడ పెట్టి వెళ్ళారు అని చెప్పేసి అక్కడ ఉన్నావిడ చెప్తూ ఉంటుంది. ఎవరి వాళ్ళు అని చెప్పేసి సుమతి అడుగుతూ ఉంటుంది. ఎవరో తెలియదు అని చెప్పేసి అక్కడ ఉన్నావిడ చెప్పగానే సరే అని చెప్పేసి సుమతి ఫ్రూట్స్ పట్టుకొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు బామ్మగారు ఒంటరిగా కూర్చొని తలకు తగిన గాయాన్ని చూసుకుంటూ ఉంటారు. అప్పుడే నీల లలిత ఇద్దరు కూడా వస్తారు. అత్తయ్య, ఆ రోజు కోపంతో బావగారు సుమతి ఫోటోని విసిరేశారు, దానికి మీకు గాయమైనట్టుంది, తొందరలోనే మీ నొప్పి తగ్గిపోతుందిలే అని చెప్పేసి నీల చెప్తూ ఉంటుంది. మీ మనసులో ఉన్న మధు పైన ప్రేమ, నాకు ఉన్న గాయం తొందరలోనే తగ్గిపోతాయి, కానీ శివకృష్ణకు మధుమిత పైన ఉన్న సుమతిపై ఉన్న కోపం తగ్గేలా లేదు అని చెప్పేసి బామ్మగారు అంటారు. సుమతి పైన కోపం తగ్గినా మధుమిత పైన కోపం మాత్రం తగ్గదు అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. దాని ప్రవర్తన ఎలా ఉందో మీకు చెప్పాను కదా అత్తయ్య అని చెప్పేసి లలిత అంటూ ఉంటుంది. అవునమ్మా, ఎవరి కర్మకు ఎవరి బాధ్యులు? ఆ రోజు వద్దన్నా కూడా మన మాట వినకుండా ప్రేమ పెళ్లి చేసుకొని ఈరోజు అనుభవిస్తుంది. మనం ఎంత చెప్పినా కూడా వినిపించుకునే స్థితిలో లేదు. మాకంటే ఆ మహాలక్ష్మి గారే ముఖ్యమని మధుమిత చెప్పింది అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నువ్వు కోప్పడకుండా మంచిగా చెప్పుంటే మధు వినేదేమో బావా అని చెప్పేసి నీలవేణి అంటుంది. నేను కోప్పడ్డా కూడా మీ అక్క చేతులు చాపి అడిగింది, అయినా కూడా ఆ మధు మన మాట వినలేదు.
ఆ మధుమిత ఏమైనా నేల మీద పాకే పిల్ల ఎత్తుకొని రావటానికి? తను మనల్ని చాలా కోపంగా చూస్తుంది అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. ఆ రోజు మీరు కోప్పట్టం వల్లే మీకు సుమతి దూరమైంది. మీరు ఈరోజు మధుమిత విషయంలో కూడా అదే చేస్తారా అండి అని చెప్పేసి లలిత అడుగుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.